Jungle. Audio Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. న్యాయానికి చిహ్నంగా అంబేద్కర్ విగ్రహం తాడేపల్లిలో ఏర్పాటు చేయడం ఆనందించదగ్గ విషయమని, అంబేద్కర్ లాయర్గా పది మందిని రక్షించే సమయంలో తన భార్య చనిపోయిన విషయం కూడా ఖాతరు చేయని ధైర్యశాలి, త్యాగమూర్తి అని ఆర్డీఓ హెచ్వి జయరాం అన్నారు. శనివారం మున్సిపాలిటీలోని పెద్ద బొడ్డేపల్లి బ్యాంకు కాలనీలో దళిత సేవ పరిరక్షణ ప్రధాన కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్డీఓతో పాటు జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఎం అప్పలరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యాదగిరి దాసు డీఎస్పీ సంఘం జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్డీఓ హెచ్వి జయరాం మాట్లాడుతూ, అమరావతిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో భారీ స్థాయిలో న్యాయానికి చిహ్నం అనే పేరుతో భారీ అంబేద్కర్ విగ్రహం ప్రారంభోత్సవ సమయంలో ఇటువంటి కార్యాలయాలు ఏర్పాటు చేయడం అభినందించదగిన విషయం అన్నారు. వాడవాడలా అంబేద్కర్ గురించి, ఆయన త్యాగం గురించి తెలిసేలా ప్రచారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి చీడిపల్లి తలుపులు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మి, సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహ అధికారుల సంఘం జిల్లా అధ్యక్షులు అడిగల బాబూరావు, దైవ సహాయ రెల్లి సంఘం నాయకులు Majji Dinesh Kumar, Christian minority cell రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం కొండలరావు, సీనియర్ దళిత నాయకులు లోండా ఎల్లాజీ, బీసీ సంఘం జిల్లా నాయకులు పులిగా మురళి, దళిత సేవ పరిరక్షణ మండల అధ్యక్షుడు మల్లవరపు సతీష్, విద్యుత్ శాఖ ఉద్యోగి చిట్ల జోజీబాబు, కాపు సంఘం నాయకులు కరణం అప్పలనాయుడు, పెదబోడ్ దేపల్లి అంబేద్కర్ యూత్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బట్ మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే నైన్త్న స్టాచ్యూ ఆఫ్ జస్టిస్ అని ఒక పెద్ద విగ్రహం మీరు చూసే ఉంటారు. విజయవాడలో సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర చాలా పెద్ద విగ్రహం అది ఓపెనింగ్. దానికి ప్రతి సెక్రటేరియట్ నుంచి ఒక ఐదుగురు విఆర్ఓల్ని కూడా పంపమన్నారు. సో ఇది చాలా పెద్ద ఎత్తున స్టార్ట్ అవుతుంది. అండ్ అలాంటి తరుణంలో ఈ కార్యక్రమం పెట్టడం మనకందరికీ చాలా గౌరవమైనటువంటి విషయం. ఎందుకంటే అంబేద్కర్ గారికి ఏం చేసినా ఏం చేసినా మనం ఆ రుణాన్ని తీర్చుకోలేము. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు ఈవెన్ ఎలక్షన్స్లో కానీ లేకపోతే ఆయన లాయర్గా ఉండేటప్పుడు కూడా మీకు అందరికీ తెలిసింది అనుకుంటాను. ఆయన ఒక కేసు వాదిస్తున్నప్పుడు పది మందికి మరణ శిక్ష పడింది. ఆ వాదిస్తున్నప్పుడు వాళ్ళ భార్య తాలూకు మరణం కూడాను ఒక స్లిప్ ద్వారా కోర్టు గుమస్తా ఇచ్చాడు. అది తీసేసి ఇలా ఉంచి వాదించాడు జడ్జి గారు. తర్వాత ఏంటి ఆ స్లిప్ వచ్చింది మీరు ఏంటి అంటే అది చెప్పాడు, సార్ నా చనిపోయింది నా భార్య ఒక్కడే కానీ ఇప్పుడు నేను వాదించకపోతే పది మంది పదిహేను మంది పోతారు. అది ఆయన తాలూకు ఆ రోజుల్లో ఉన్న విలువలు, ఆ రోజుల్లో ఉన్న నైతికత. సో ఇది ఒక్క ఎగ్జాంపుల్ మాత్రమే. అండ్ ఓటింగ్కి అయితే మనం అందరం అవినీతి పరులమే అని చెప్పాడు ఆయన. దేశంలో మొట్టమొదట అవినీతి పరుడు ఎవడంటే ఓటరే. ఈ రెండు ముక్కలు ఇంకా చాలా చెప్పడానికి ఆయన ఉన్నాయి.
అదే
బట్ ఆయన కాన్స్టిట్యూషన్ రాశాడు. ఇప్పుడు వీళ్ళంతా పరిపాలించారు కానీ పరిపాలించడానికి కావాల్సిన ఆది గ్రంథం అది. నన్నయ్య ఎలాగైతే అది రాశాడో ఇది అంతకంటే చాలా గౌరవమైంది, చాలా అవసరమైంది. సో మరి అలాంటి వ్యక్తిని మనం గుర్తుంచుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది మరి ముఖ్యంగా మన అప్పలరాజు గారు అయితేనేమి, ఇంకా దాస్ గారు అయితేనేమి, తరపులు మేడం చాలా సమాజంలో మంచి చేయటానికి మనం అందరం ఏకం.
దాస్ అండి. అదే రేపు నైన్టీన్త్ ప్రోగ్రామ్ ఉంది సార్, దాని గురించి ఉంటారు.
నైన్త్
అదే అంబేద్కర్
అదే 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 స్టాచ్యూ ఆఫ్ జస్టిస్ అని మనకి సబ్ కలెక్టర్ కార్యాలయం విజయవాడలో పెద్ద స్టాచ్యూ అనేది ఓపెన్ జరుగుతుంది. సో ఇప్పుడు అనేక కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి, చేస్తున్నాము అది ప్రతి సెక్రటేరియట్ లెవెల్లో. సో అలాంటి తరుణంలో మనం ఓపెన్ చేయడం చాలా గౌరవమైనటువంటి, చాలా గొప్పది, right? So thank you very much అండి.
Thank you.
నేను మొన్న ఇక్కడ మన మన కలెక్టర్ గారితో మీరా?
అవును సార్, అవును సార్. ఈ టెక్నికల్ అసిస్టెంట్ ఈయన ఎన్ఆర్జీఎస్ ఈ గురించి పరిచయం టెక్నిక్ టెక్నికల్ అసిస్టెంట్ ఎన్ఆర్జీఎస్
ఈయన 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 ఆయన ఆమె ఆమె చైర్పర్సన్ అందరూ నాకు తెలుసు.
రోలుగుంట మండలం సార్. ఈయన ఈయన మన బంగ్లాకి ఎదురుగా
ఏరియా అతను రాలేదు, మన సన్ సందీప్ సార్, నరేంద్ర వాళ్ళ మేనమామ, మన కమిటీ సభ్యులు.
చలపతి గారు, ఆయన ఏదో చిన్న పనిలో ఉన్నారు సార్. ఈ మన బంగ్లాకి ఎదురుగానే బీరువాల షాప్ అండి ఈయన, Ayyappa enterprises అని.
Okay, good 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 good.
ఈయన బలిఘట్టం సార్, మల్లవరపు సతీష్ అని ఈ మన డిఎస్పీ ఆర్గనైజేషన్ అని కూడా one of the member. Jojibabu గారు ఏపీఈపీడీసీఎల్ ఎంప్లాయీస్ సార్. అంటే ఇప్పుడు ఇదంతా కూడా మా
Yeah yeah good.
అందువల్ల అంటే ఇక్కడ ఆఫీస్ అంటే ఓపెన్ చేసి main road.
Double seven TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.